హాయ్ అండి, welcome to SLF Telugu channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం శారీని కట్ చేయకుండా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను డిజైనర్ కుషన్ అనేది చూపిస్తున్నాను. ఇలాగా మనకు కావాల్సిన మెటీరియల్ శారీ, తర్వాత బ్లౌజ్ పీస్కుండే బార్డరు, ఇలాగా 2 pieces border, tape, cotton thread, needle, కత్తెర, ఫెవికల్ అండి. ఈ విధంగా ఈ మెటీరియల్ అనేది మనకు ఉంటే మనము రీయూజ్ చేసుకోవచ్చండి. సోఫాలకు కానీ చైర్స్లకు కానీ డిజైనరు సర్కిల్ షేప్ ఉండే కుషన్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనము శారీని కట్ చేయకుండా రెండే రెండు నిమిషంలో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మన SLF Telugu ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా ఒక కాటన్ బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నేను ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ అనేది తీసుకునేసి బ్లౌజ్ పీస్ మీద పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో old saris reuse ideas 1 minute, 2 minutes, 5 minutes చాలా easy craft, rangoli, useful tips చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియోని చూసినాక లైక్ చేయటము, హైప్ చేయటము చేయండి. ఇలాగంటే సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. మన SLF Telugu ఛానల్లో థ్రెడ్ బ్యాంగిల్స్, తర్వాత కుందన్స్తో మనము హెయిర్ బ్యాండ్స్ నేను మేకింగ్ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. కావాలి అనుకుంటే మీరు కమెంట్లో తెలపండి. ఈ విధంగా నేను సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత నేను ఈ క్లాత్ను నేను రివర్స్ చేసుకున్నానండి. ఇలాగా రివర్స్ చేసుకున్న తర్వాత 2 పీసెస్ను రివర్స్ చేసుకునేసి కాటన్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. మీడియంగా మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక శారీని పెట్టేదానికి మనం కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత నీడిల్కు యాంకర్ థ్రెడ్ మనం తీసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ మనం నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కుషన్ అనేది. మనము సోఫాలోకి అయితే ఒక శారీతో అయితే 3 కుషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా చైర్స్లోకైనా ఒక 2 సరిపోతాయి. సోఫాలో కార్నర్స్లోకి అయితే 2 శారీస్తో చేసుకుంటే ఒక 2 అయితే చాలండి. మనకు 2 శారీస్తో చేసుకునేది అయితే సర్కిల్ షేపు మరి కొంచెం పెద్దదిగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో 2 శారీస్కు చేసుకునేంత సర్కిల్ షేప్ అనేది ఏ విధంగా మనం లెంత్ అనేది పెట్టుకునేసి టేప్తో పెట్టుకునేసి కట్ చేసేది నేను చూపించాను. కాబట్టి మీరు అది ఆ వీడియోస్ చూసుకోండి.
మీరు తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగా కుట్టేసిన తర్వాత మనం చివరిలో 2 సార్లు ముడి వేసి థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ కుషన్ కవర్ను మనము రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రివర్స్ చేసుకునేసి చేత్తో నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాము కనుక శారీని ఆ గ్యాప్లో ఉండి శారీని పెట్టేసి తర్వాత ఆ గ్యాప్ను కూడా మనము 2 లేయర్స్గా లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనం అక్కడ కుట్టేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా శారీని పెట్టేసిన తర్వాత ఈ విధంగా మనము లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి మనము యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో హెయిర్ బ్యాండ్స్ అనేది కుందన్స్తో చేసుకునే హెయిర్ బ్యాండ్స్ MDF board అనేది మనము యూజ్ చేస్తూ, లేదా మనము అవి లేకున్నా కూడా వేరే వాటిని తీసుకునేసి ఏ విధంగా యూజ్ చేస్తూ హెయిర్ బ్యాండ్స్ చేసుకోవాలో ఆ వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా మనము ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకునేసి ఒక 2 టైమ్స్ అనేది ముడి వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము బ్లౌజ్ పీసుతో మనము ఇక్కడ సర్కిల్ షేప్ కుషన్ అనేది తీసుకున్నాం కదండి, అదే బ్లౌజ్ పీసు బార్డర్ అనేది రీయూజ్ చేస్తున్నాము. ఈ బ్లౌజ్ పీస్కు ఉండే బార్డర్ అనేది ఎంత లెంత్ ఉందో మనము టేప్తో అనేది మెజర్ చేసుకోవాలండి. నేను టేప్తో ఇక్కడ మెజర్ చేస్తూ 31 ఇంచీలు అనేది పొడవు అనేది ఉండాది. ఈ విధంగా 2 పీసెస్ అనేది నేను తీసుకున్నాను. 2 పీసెస్తోనే మనము ఈ సర్కిల్ షేప్కు చుట్టూ కూడా ఫ్లవర్ షేప్లో అంటే సన్ఫ్లవర్ లాగా వస్తుంది ఈ కుషన్ కవరు. ఈ సన్ఫ్లవర్ లాగా వచ్చే కుషన్ అనేది డిజైనర్ కుషన్ చాలా సూపర్గా ఉంటుంది. దాన్ని మీతో నేను ఇక్కడ షేర్ చేస్తూ మీరు కూడా నేర్చుకుంటారనేసి ఈ విధంగా కుడుతున్నానండి. మనము ఇలాగా డార్క్ కలర్స్ అనేది కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ బార్డర్ అనేది నేను టేప్తో అనేది కొలత పెడుతున్నాను చూడండి. మొత్తము అంటే పొడవు అనేది 32, 31 ఉందండి. 31 అనేది 2 పీసులు. ఈ 2 పీసులను మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ అన్నా కుట్టుకోవచ్చు. రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఫెవికల్తో మనము స్టిక్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ ఈరోజు మీకు చూపించేది సన్ఫ్లవర్ డిజైన్ కనుక దాన్ని మనము ఈ బార్డర్ను మనము కుచ్చుల్లాగా పెట్టుకుంటూ తర్వాత మనము కుషన్కు జాయింట్ చేసుకుంటూ కుట్టే విధంగా నేను చూపిస్తున్నానండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న మనము కుంచెలాగా పెట్టేసి అక్కడ మనం నీడిల్తో ఒక 2 సార్లు అనేది కుట్టేసి తర్వాత కుషన్కు మన సర్కిల్ షేప్ కుషన్కు చివరిలో ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ మనము కుచ్చులాగా పెట్టుకుంటూ జాయింట్ అనేది ఈ కుషన్కు జాయింట్ చేసుకుంటూ రావాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నిదానంగానే చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగానే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఈ విధంగా నేను ఈ విధంగా కుషన్కే జాయింట్ అనేది మనము చేసుకున్నామంటే డార్క్ కలర్లో ఈ కుషన్ ఉంది కనుక దీని బార్డరు గోల్డ్ కలర్లో ఉంది కనుక చాలా సూపర్గా ఉంటుందండి. ఈ సన్ఫ్లవరు డిజైనరు కుషన్ అనేది ఈ విధంగా మనము సర్కిల్ షేపు మొత్తం కూడా చుట్టూ కూడా ఇదే విధంగా మనము ఒక్కొక్క కుంచెలాగా కొద్ది కొద్దిగా గ్యాప్ పెట్టుకుంటూ ఆ కుంచెను మనము ఈ కుషన్కు జాయింట్ చేసుకుంటూ మనము నీడిల్ను థ్రెడ్తో ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా మనం దగ్గర దగ్గరగా కుట్టుకుంటే ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. మనం మొదట అనేది కొద్దిగా మనం క్లాత్ వదులుకున్నాం కదండి, అక్కడికి మరి కొద్దిగా మనము ఎండింగ్లో కూడా వదులుకునేసి దాన్ని లోపలికి ఈ విధంగా మడుచుకుంటూ మనము నీడిల్తో ఒకసారి దాన్ని కుట్టేసి తర్వాత కుషన్కు జాయింట్ చేసుకునేస్తే మనకు అక్కడ గ్యాప్ అనేది కనపడదండి. మొత్తం కూడా మనము ఈ ఫ్లవర్ లాగా వస్తుంది. చాలా సూపర్గా ఉంది. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాగా ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ మనము ముడి అనేది వేసేసి కత్తెరతో మనం థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలండి. ఫైనల్ లుక్ అనేది ఇలా వస్తుంది. మనకు సోఫాలకు అయితే భలే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీడియోని హైప్ చేయండి, SLF Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you very much.